కాంగ్రెస్ పార్టీMPఅభ్యర్థి టీజీవన్ రెడ్డినిభారీమెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటూ ఆదివారం పాత బస్టాండ్ డీజిల్ ఆటో సంఘ యూనియన్ 100 మంది సభ్యులు తీర్మానం చేస్తూ తీర్మాన కాపీని కాంగ్రెస్ నాయకుడు అయిన ఆటో సంఘ గౌరవ అధ్యక్షుడు షాకీర్కు వారు తీర్మాన పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆటో సంఘం తరపున సంఘ సభ్యులతో పాటు కుటుంబ సభ్యులు కూడా జీవన్ రెడ్డి గెలుపు కొరకు అహర్నిశలు కృషి చేసి గెలిపిస్తామని షాకీర్కు వారు భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఆటో సంఘం గౌరవ అధ్యక్షుడు షాకీర్ మాట్లాడుతూ టి జీవన్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకున్నట్లయితే ఆటో సంఘం సభ్యులు కష్టాలు తీరుతాయని ఆయన పేర్కొన్నారు. భారీ మెజార్టీతో గెలిపించాలని ఆటో సంఘం సభ్యులను ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో డీజిల్ ఆటో సంఘం అధ్యక్షుడు నవాబ్తో పాటు ఆటో సంఘం అడ్వైజర్ జనార్దన్, సుధాకర్, రమేష్, నితిన్, అరుణ్లతో పాటు పలువురు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
అసలు కళ్ళు మంచిగా పెట్టి నిద్ర వస్తుందా? ఇట్లా మంచిగా పెట్టు.
మీ బామ్మర్ది ఉన్నాడు, భయపడాల్సిన.
పక్కకే దబా చూసుకో, నర్సాయి దబా చేస్తా.
అది ఎవరక ఇంకా ఒక ఐదు అను ఇట్లా మేము ఇట్లా ఆటో సంఘం
వినతి పత్రమా? వినతి పత్రమా?
నువ్వు అను.
వినతి పత్రమా?
కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పాలి.
మాట్లాడరావు.
ఇస్తున్నామని చెప్పు. ఆటో సంఘం
ఆటో సంఘం నుంచి వినతి పత్రం
అందజేయనది ఏమనగా
అరే రమేష్,
రమేష్
ఇటు రారా, ఇటు రారా, ఇటు రా.
రమేష్, రెండు మాటలు చెప్పు. ఆటో సంఘం నుంచి మేము ఇట్లా
ఇదంతా ఇంటి ఇట్లా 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 ఈ ఆటో
మొత్తం చదువు లేకుంటే
అది ఇంటి ఇంటి ఇది ఇది ఇది.
ఒప్పంద పత్రం ఏమనగా,
వీడియో నికాలో.
శ్రీయుత గౌరవనీయులైన తాటిపర్తి జీవన్ రెడ్డి గారికి, అయ్యా మేము అనగా మెట్పల్లి పాత బస్టాండ్ ఆటో యూనియన్ సభ్యులందరము కలిసి మెలసి అందరం జీవన్ రెడ్డి గారికి మా యొక్క కుటుంబ సభ్యులందరం ప్రమాణపూర్వకంగా మద్దతు తెలుపుచున్నాం.
ఖాళీ రమేష్ నికాలో.
మా యొక్క గౌరవ అధ్యక్షులు షాకీర్ గారి సమక్షంలో ఒప్పంద పత్రము తెలిపినాము.
ఆధ్వర్యంలో.
50 కుటుంబాల మద్దతు తెలుపుచున్నాము ఇష్టపూర్వకంగా. పాత బస్టాండ్ యూనియన్ గౌరవ అధ్యక్షులు షాకీర్ గారు మరియు అడ్వైజర్ కె జనార్దన్ గారు అండ్ అధ్యక్షులు నవాబ్ గారు, క్యాషియర్ అయ్యూబ్ భాయ్ గారు, అందరము మరియు సంఘ సభ్యులందరము కలిసి మా యొక్క ఒప్పంద పత్రము మా యొక్క.